నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శృంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ ధూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. ఈరోజు చైత్ర శుక్ల పాడ్యమి, అంటే మనకు కొత్త సంవత్సరం కనుక తెలుగు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు కూడా అందుకోండి. మళ్ళీ ఒక కొత్త సంవత్సరం వచ్చేసింది. దీని పేరు శ్రీ విశ్వావసు. మనం దూరాన్ని కొలవాలంటే గజం బద్దని ఆశ్రయిస్తాం. డబ్బు లెక్క పెట్టాలంటే రూపాయి నాణ్యం తీసుకుంటాం. అనంతమైన కాలపరిమితి ఉన్నటువంటి ఈ కాలాన్ని గురించి చెప్పాలి అంటే సంవత్సరాన్ని తీసుకుంటాం. ఈ సంవత్సరం అనేది కొన్ని మార్పులతో ప్రారంభమవుతూ మార్పులతోనే పూర్తవుతూ ఉంటుంది. నెలకు రెండు పక్షాలు మనకు తెలుసు, శుక్లపక్షం, కృష్ణపక్షం. చంద్రుడు వృద్ధి, క్షయం. ఈ నెలలతో మనకు ఋతు పరిగణన కూడా ఏర్పడింది. ఎండాకాలం, వర్షాలు, తర్వాత చలి, మంచు కురవడం, ఆకులు రాలిపోవడం, ప్రకృతి మోడైపోవడం, మళ్ళీ రాగోదయం, చెట్లు చిగురించడం, ఇట్లా ఇట్లా మార్పులతో ఏర్పడే పండుగే మనకు ఉగాది. యుగాది అనే సంస్కృత పదం నుంచి ఉగాది అనే పదం పుట్టిందని చెప్తున్నారనమాట. విషువత్ అనే పదం కూడా మనకొకటి ప్రచారంలో ఉంది. విషువత్ అంటే పగలు రాత్రి సమానంగా, సరి సమానంగా ఉండే కాలం. ఇది ఎప్పుడు ఇట్లా ఉంటుంది మనకు అంటే మకర సంక్రాంతి నాడు ఇట్లా ఉంటుంది. ఏమిటి దీని విశేషం అంటే సూర్యుడు భూమధ్య రేఖ మీద ఉంటాడు సరిగ్గా, అందువల్లే మనకి ఇది విషువత్ అంటారనమాట. ఋతువులు ధర్మాన్ని అనుసరించి మారుతూ ఉంటాయి, కాలధర్మాన్ని అనుసరించి మారుతూ ఉంటాయి. వరాహమిహిరుడు చేసిన నిర్ణయం ప్రకారంగా చైత్రమాసాన్ని సంవత్సరానికి ప్రారంభ మాసంగా, చైత్రమాసపు తొలి దినాన్ని సంవత్సరానికి ప్రారంభ దినంగా మనం అనుకుంటూ పండుగ చేసుకుంటున్నాం అన్నమాట. ఈ పండుగ నాడు తలంటు పోసుకోవడం, కొత్త బట్టలు కట్టుకోవడం, ఇల్లు వాకిలు శుభ్రపరచుకుని మామిడాకులతో తోరణాలు, పూలదండలు, వేప మండలు కట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. సంవత్సరాధిపతి, సంవత్సరాధిదేవత ఎవరో ఆ దేవతను పూజిస్తాం. 6 రుచులతోటి ఒక రసాయనాన్ని తయారు చేసి ఆ దేవతకు నివేదిస్తాం అన్నమాట. దీన్ని ఉగాది పచ్చడి లేదా ఉగాది గొజ్జు అంటారు. కొత్త బెల్లం, మామిడి పిందెలు, మిరియాలు, వేపపూత, చింతపండు, ఉప్పు, 6 రకాలు, 6 రుచులు, షడ్ రుచులు వేస్తారనమాట. ఇటీవల కొందరు ఈ వేపపూత చేదు భరించలేకో ఏమో గసగసాలు, కొబ్బరి, తర్వాత ఇంట్లో లభించే ఆ ఋతువులో లభించే అన్ని రకాల పళ్ళు, చెరుకు ముక్కలు, కొందరు ఐస్ క్రీమ్ కూడా వేస్తున్నారు, ఫ్రూట్ సలాడ్ లాగా అట్లా తింటున్నారు అనమాట. అట్లా కాదు, ఈ 6 రుచులు మాత్రమే సేవించాలి అని పురాణాలు చెప్తున్నాయి, మన పెద్దలు కూడా అంటున్నారు. అందులో ఆరోగ్య సూత్రాలు చాలా ఉన్నాయి. మరి సంవత్సరం ప్రారంభంలో లభించే సరికొత్త పదార్థాల కలయికే ఈ ఉగాది పచ్చడి. దీంట్లో ఆవు నెయ్యి కూడా చిలకరిస్తారు. సుఖ దుఃఖాలతో కలిసిన జీవితానికి ప్రతీకే ఈ ఉగాది పచ్చడి. దీంట్లో నెయ్యి కలపడం ఎందుకు అంటే ఈ సుఖ దుఃఖ ప్రవృత్తులు మన మనసులకు అంటకుండా ఉండాలి అని పరోక్షంగా చెప్పడం అనమాట. ఇక మధ్యాహ్నం పిండి వంటలతోటి అంటే పులిహోర, బొబ్బట్లు, పాయసం, తర్వాత గారెలు ఇట్లాంటివన్నీ చేసుకుని తింటుంటారు. సాయంకాలం ఇంట్లోనో దేవాలయంలోనో గ్రామం చావడిలోనో అందరూ చేరి పంచాంగం వింటారు. పంచాంగ శ్రవణం అంటారనమాట. ఆ ఏడాది తమ భావి జీవితం ఎట్లా ఉందో తెలుసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో ఎడ్ల బండ్లతో పందాలు కూడా జరుపుకుంటారు. ఫార్సీలు తమ సంవత్సరాది నౌరోజ్ అనే పండుగను దరిదాపుగా మన ఉగాది దగ్గరలో జరుపుకుంటారనమాట. మనది చాంద్రమానం, తమిళులు మనది చాంద్రమానం, తమిళులది సౌరమానం. మన ఉగాది వచ్చిన 15 రోజులకి వాళ్ళకి ఉగాది వస్తుంది. వర్ష పిరప్పు అంటారు. పిరప్పు అంటే పుట్టుక, వర్షం అంటే సంవత్సరం, ఏడాది, కొత్త ఏడాది పుట్టుక అని అర్థం అనమాట. ఎందుకని ఇట్లా తేడాలు వచ్చాయి అని అంటే కొన్ని చోట్ల సంవత్సరాలు ఈ రోజులు ఫలానా సంవత్సరం మనది కొత్త సంవత్సరాన్ని మనం చైత్రమాసం అనుకుంటాం, వాళ్ళ తర్వాత అనుకుంటారు. చైత్రమాసం వాళ్ళకి 15 రోజుల తర్వాత వస్తుంది, మనకంటే 15 రోజులు వెనక ఉంటారు అన్నమాట. చాళుక్యుల కాలంలో మనది కూడా ఆంధ్రదేశంలో కూడా సౌరమానమే వాడుకలో ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం తమిళ, కేరళ, వంగ, పంజాబ్, సింధు, అస్సాం ప్రాంతాల్లో సౌరమానమే వాడుకలో ఉంది. మార్వాడీల ఏడాది మాత్రం దీపావళి నాడు ప్రారంభమవుతుంది అన్నమాట. ఇక ఈ ఉగాది విశేషాలు మనం చెప్పుకుందాం.
ఉగాదిని సంవత్సరానికి తొలి రోజుగా, సంవత్సరంలోని కొత్త నెల కొత్త రోజుగా అనుకుంటున్నాం. ఈనాడే విక్రమాదిత్యుడికి పట్టాభిషేకం జరిగిన రోజు అంటారు. అంతేకాదు, 2000 ఏళ్ల పాటు రాజ్యం చేసిన విక్రమాదిత్యుడిని సంహరించి తర్వాత రాజ్యానికి వచ్చిన శాలివాహన మహారాజు కూడా ఈనాడే పట్టాభిషేకం చేసుకున్నాడట. మనకి మనం పాటించే శకం శాలివాహన శకం, ఉత్తరాదిలో విక్రమ శకం పాటిస్తారనమాట వాళ్ళు. మత్స్యావతారం జరిగింది ఈనాడే గనక ఈనాడు ఉగాది అని కొందరు అంటారు. ఇంకా కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు పట్టాభిషేకం చేసుకున్నది కూడా ఈనాడే అని అంటారు. ఈనాడు మరి ఏ దేవతను పూజించాలి అని కొందరు అడుగుతుంటారు. మామూలుగా ఏ దీపావళి అయితే కృష్ణుని పూజిస్తాం, రామనవమి అయితే శ్రీరాముడిని పూజిస్తాం, ఇట్లా మనకి సంక్రాంతి అయితే సూర్యుని పూజిస్తాం, ఇట్లా ఉంటుంది అనమాట. మామూలుగా వర్షాధిదేవత అంటే సంవత్సరానికి అధిదేవత ఎవరో వాళ్ళని కొలుస్తారు. ఈసారి పండుగ ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారానికి అధిపతి సూర్యుడు కనుక సూర్యుని ముందు పూజించి తర్వాత ఇంకెవరైనా దేవతల్ని మనం కొలుచుకోవచ్చు. ఎవరెవరికి ఇష్ట దేవతలు ఉంటారో వాళ్ళని, కులదేవతలని, ఇలువైపులని అంటే ఇంటి దేవతలని పూజించుకోవాలన్నమాట. సరే, సూర్యుడిని పూజించి తర్వాత ఇతరులను మనం పూజించుకుంటాం. కాలపురుషుడు పూజ. కాలపురుషుడు అంటే ఎవరు అంటే, కాలం అంటే సమయం. కాలపురుషుడు ప్రత్యేకించి ఒక రూపం ఆకారం ఏమీ లేవు గనక పూర్వం వేదాల్లో ఇంద్రుని పూజించేవాళ్ళు. ఇంద్రుడు అంటే మహావిష్ణువు అని అర్థం ఉంది. అందువల్ల ఇంద్ర పూజ కూడా కొందరు చేస్తారనమాట. కొందరు విశేషంగా అమ్మవారిని పూజిస్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో అమ్మవారికి ప్రత్యేకమైన నివేదనలు కూడా జరుపుతూ ఉంటారు. ఇక రెండో విశేషం ఏంటంటే ధ్వజారోహణ చేయడం. పూర్వం జీవితంలో లేక రకరకాల రంగాల్లో తాము సాధించిన విజయాలకు సంకేతంగా సంతోష ప్రకటనగా ఇళ్ల మీద పతాకాలు ఎగరవేసేవారు, ధ్వజాన్ని ఆరోహింపజేసేవాళ్ళు. ఇది క్రమంగా మరుగున పడింది. దేవాలయాల్లో మాత్రం ఖచ్చితంగా దీన్ని ఇప్పటికీ జరుపుతున్నారనమాట. మూడవ విశేషం పంచాంగ శ్రవణం. పంచాంగం అంటే 5 అంగాలు అని: తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. ఈ ఐదింటిని గురించి కూడా మనం తెలుసుకుంటాం అన్నమాట. పంచాంగ శ్రవణం అంటే దాదాపుగా ఆ సంవత్సరం ప్రణాళిక లాంటిది. ఈ ప్లానింగ్ అంటారు కదా, ఇయర్ ప్లానింగ్ అంటారు, అట్లా అన్నమాట. ఏ వ్యాపారాలు కానీ ఏ రంగాల్లో ఎవరెవరికి ఎట్లా ఎట్లా అభివృద్ధి కలుగుతుంది, ఆదాయాలంతా వ్యయాలంతా అని చెప్తుంటారు కనుక ఆదాయం ఎక్కువగా వచ్చేవాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, లేని వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు, అంటే పొదుపు పాటించాలి అని. ఫలానా రంగంలో మీరు రాణింపుకు వస్తారు అంటే ఆ రంగంలో ఉన్నవాళ్ళు మరింత ఉత్సాహంతో పనిచేసుకుంటూ ఉంటారు అన్నమాట. ఇట్లా పంచవర్ష ప్రణాళికలాగా ఏడాది ప్రణాళిక కూడా ఈ పంచాంగ శ్రవణం ద్వారా జరుగుతుంది అన్నమాట. తర్వాత ఏమిటంటే ముఖ్యంగా మనం చెప్పుకోదగింది ఉగాది పచ్చడి. ఏమిటి ఉగాది పచ్చడి అంటే షడ్రుచులు, 6 రుచులతో కలిసి ఉండేది పచ్చడి. మానవ జీవితానికి ప్రతీక అనుకున్నాం కదా. చింతపండు రసం తీస్తారు, అందులో ఉప్పు వేస్తారు, కొత్త బెల్లం కలుపుతారు, వేప పూత, నిమ్మ పల్లవ భక్షణం అంటారు. పల్లవం అంటే చిగురు. వేప చిగుళ్ళు మనకు దొరుకుతాయి, దొరకవు, కనిపెట్టుకుని ఉండాలి. పైగా వేప చెట్లు మన ఇళ్ల చుట్టుపక్కల పెంచుకోరు, ఎందుకంటే వేప చెట్లు వేళ్ళు చాలా త్వరగా భూమిలోకి పాకిపోయి ఇళ్ల పునాదులను దెబ్బతీస్తాయి, ఇళ్ళు కూలిపోయే పరిస్థితి వస్తుంది. అందుకని వేప చెట్లను ఇళ్ళకి కాస్త దూరంగానే పెంచుతారనమాట. మొక్కలు నాటి క్రమంగా అది మహావృక్షం అవుతుంది. మీ మనలో చాలామంది గుర్తు ఉండే ఉంటుంది, చిన్నప్పుడు మన గ్రామాల్లో లేక మనం వెళ్ళిన బస్తీల్లో ఇంటికి కాస్త దూరంలో వేప చెట్టు ఉండేది. దానికి తాళ్ళు కట్టి ఉయ్యాలు ఊగేవాళ్ళం, చల్లటి గాలి వస్తుందన్నమాట. వేప చెట్టుకున్న సమస్తమైన వస్తువులు, బెరడు, చెట్టు, ఆకులు, మండలు, పువ్వులు, చిగుళ్ళు, కాయలు, పండ్లు అన్నీ కూడా ఆయుర్వేద వైద్యంలో ఔషధాలుగా పనికొస్తాయి. మనకి వేమన గారు ఊరికే చెప్పారో పద్యంలో, తినగ తినగ వేము తీయగుండు అన్నాడు ఆయన. తీయనవ్వును లేక తీయగుండు అంటే వేప పళ్ళు తినగా తినగా లేదా వేప చిగుళ్ళు కానీ తినగా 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 కొంతకాలానికి తీయగా అనిపిస్తుంది అని అనమాట. ఈ వేప పూత పచ్చడిలో కలుపుకోవడం వల్ల 4 చెప్పుకున్నాం: మామిడి పిందెలు, ఉప్పు, చింతపండు, వేపపూత, బెల్లం. చివరిది మిరియాల పొడి. కారానికి పచ్చిమిరపకాయలు వేస్తారు కొందరు, కొందరు పచ్చి కారమే కలుపుతారు, ఎండు కారం కలుపుతారు. అట్లా కాకుండా మిరియాల పొడి వేస్తారు. మనకు ప్రారంభం నుంచి ఉన్నది మిరియాలు, ఇవి కలుపుతారనమాట. మిరియాల వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది, గొంతు కరకరమంటూ ఉంటే అది బాగా సాఫీగా తయారవుతుంది. వేప పూత తినడం వల్ల మనకి కడుపులో ఉన్న విషక్రిములు నశిస్తాయి. చింతపండు జీర్ణశక్తిని బాగా వృద్ధి చేస్తుంది. అందుకే పులిహోర బాగా తింటారు మన వాళ్ళు. మనం తింటున్న పదార్థాలు అధికంగా తిన్నట్లయితే వాటికి విరుగుడుగా ఆ పదార్థాలతోటే చిన్న చిన్న వైద్యాలు చేయొచ్చని మనకు ఆయుర్వేదం చెప్తుంది. ఎక్కువగా సపోటా పళ్ళు తినేసామనుకోండి, చివరి సపోటా పండు తినేటప్పుడు దాని తొక్కతో సహా తింటే దానికి అదే విరుగుడు. అట్లాగే మామిడి పళ్ళు ఎక్కువగా తింటే మాగాయ ముక్క నోట్లో వేసుకోమంటారు, లేదా పాలలో ఏలకాయలు కొట్టి వేసి ఆ పాలు కొంచెం తాగమంటారు. తాటి ముంజలు వస్తాయి వేసవికాలం వస్తున్న దానికి చిహ్నంగా మనం ఉగాది పండుగ జరుపుకుంటుంటాం. వసంత నవరాత్రులు కూడా జరుపుతాం శ్రీరామనవమి వరకు. ఎండాకాలం వస్తుంది కాబట్టి పానకం తాగడం, చెరకు రసం తాగడం, ఆ తర్వాత మనకున్న మామిడికాయలు బాగా తినడం. చిలక ముక్క మామిడికాయలతో పులిహోర చేస్తారు. తర్వాత ఇది ముక్కలు తరుక్కుని ఉప్పు కారాలు కలుపుకుని తినడం ఉంది. మధ్యాహ్నం పూట తింటే వడదెబ్బ తగలకుండా ఉంటుంది అని. అట్లాగే వేపపూతను ఏం చేస్తారంటే కొందరు వేప మండలు మామిడి తోరణాలతో పాటు తలుపులకు కడతారనమాట, అటు ఇటు గుమ్మాలకు కడతారు. తర్వాత వేపపూత కొందరు దాచుకుని నేతిలో వేయించి దాచించుకుంటారు. అన్నం తినేటప్పుడు మొట్టమొదటి ముద్దలో కొంచెం ఉప్పు చిలకరించి ఈ వేపపూతను కనుక తింటే కడుపులో ఉన్న విషక్రిములన్నీ నశిస్తాయి అని చెప్తారనమాట. ఈ చైత్రమాసం అంతా అప్పుడప్పుడు తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మన పెద్దలు ఏది చెప్పినా కూడా ప్రతి విషయం వెనుక ఆరోగ్య సూత్రాలు దాగి ఉంటాయనేది మనకు ఆయుర్వేదం ప్రమాణీకరించి చెప్తుంది. దాన్నే మన పెద్దలు మనకు బోధించారు. ఈ ఆరోగ్య సూత్రాలు పాటించి మనం ఆరోగ్యంగా ఉంటూ మన పిల్లలని, తరువాతి తరాల వాళ్ళని కూడా ఈ చక్కటి అలవాట్లు పాటించి ఏ ఏ ఋతువులలో వచ్చే పళ్ళు, కాయలు, కూరగాయలు ఆయా ఋతువుల్లో తీసుకుంటూ ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకుంటూ ఉండమని మనం పిల్లలకు బోధించాలి. తరువాతి తరం వాళ్ళను కూడా మన పెద్దల అడుగు జాడలలో నడిచే విధంగా మనం చేయాలి. ఆ విధంగా అందరికీ చేయమని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం.